ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రుణమాఫీ చేస్తున్నప్పటికీ కొందరు అధికారుల నిర్లక్ష్యం రైతులకు శాపంగా మారుతోంది. ప్రభుత్వం నిర్దేశించిన గడువు కంటే ముందే రుణాలు తీసుకున్నా సొసైటీ అధికారులు వివరాలు ఆన్లైన్లో నమోదు చేయక నిజామాబాద్ రైతులు ఇబ్బందులు పడుతున్నారు. హనుమకొండ జిల్లా పరకాల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో ఒకే పేరు మీద 2-3 సార్లు అప్పు తీసుకున్నట్లు ఉండడంతో లబోదిబోమంటున్నారు.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం తూంపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల్లో అధికారుల నిర్లక్ష్యంతో రైతులు రుణమాఫీకి దూరమయ్యారు. అన్నదాతలకు అండగా ఉండి న్యాయం చేయాల్సిన సొసైటీ సిబ్బంది రుణాల వివరాలు నమోదు చేయడంలో అలసత్వం వహించారు. ఫలితంగా 156 మంది రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన రుణమాఫీ అందలేదు. అన్ని అర్హతలు ఉన్నా అధికారుల నిర్లక్ష్యమే తమను నిండా ముంచిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
నేను 9వ నెలలో ఒక 1000 తక్కువ 1,00,000 రూపాయలు తీసుకున్నా. అయితే ఇప్పటికీ ఆ పేపర్లు పంపలేరట వీళ్ళు. జనవరి 1వ నెలలో పంపించారట. అప్పుడే 9వ నెలలో అవి పంపించేస్తే మాకు ఇప్పుడు ఆ లోన్ మాపేస్తుండే. కాబట్టి మాకు ఏదైనా ఎట్లన్నా సాయం చేసి మాకు లోన్ మాపేటట్టు సాయం చేయాలని మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాము.
ఆఫీసర్లు ఆన్లైన్ చేయబడాల కాలేదు. మూడు మళ్ళా వస్తుంది అంటే చెప్తున్నారు. వీళ్ళు మొత్తం పంపలేరు లిస్టు ఎక్కడికి వెళ్ళొస్తుంది మా పెట్ల. ఇక మరి ఆఫీసర్లు అది చేస్తారా, మరి ఏం చేస్తారో మా రైతులను ఏం చేస్తారో తెలియదు.
వాళ్ళు నిర్లక్ష్యం చేసి పంపించలేదు, మాకు రుణమాఫీ రాలేదు. మేము బీద వాళ్ళము, మరి మేము ఎక్కడి నుండి కట్టాలి డబ్బులు? అందరికి వచ్చేసింది వేరే బ్యాంకులలో, ఈ సొసైటీలో ఇంట్లో ఎందుకు వేస్తున్నారు?
సిరికొండ సహకార బ్యాంకులో 133 మంది పేర్లు నమోదు చేయకపోవడం సిగ్గుచేటుగా భావిస్తూ ఉన్నాం. వాళ్ళు లోన్ తీసుకున్నారు, కంప్యూటర్లో నమోదు చేయకుండా మాన్యువల్గా రాసి ఈరోజు వాళ్ళ చేతులు దులుపుకున్నారు.
సిరికొండ, తూంపల్లి మండల పరిధిలో గల రెండు సొసైటీలలో దాదాపుగా 156 మంది డాటాలు గల్లంతు కావడం, వాస్తవానికి 10వ నెలలో వీళ్ళు లోన్ తీసుకున్నప్పటికీ కూడా కటాఫ్ డేట్ 2 నెలల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటిస్తున్నప్పటికీ కూడా అధికారులు నిర్లక్ష్యం వల్ల ఈ రోజు రైతులకు అన్యాయం జరిగింది. తక్షణమే రైతులకు రుణమాఫీ చేసే విధంగా చర్యలు చేపట్టి నిర్లక్ష్యానికి గురి చేసినటువంటి స్టాఫ్ని తక్షణమే తొలగించి రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
హనుమకొండ జిల్లా పరకాల PACSలోని రైతుల పరిస్థితి మరో విధంగా ఉంది. రుణం ఒకసారి తీసుకున్నప్పటికీ ఒక్కో రైతు పేరు మీద 2-3 సార్లు అప్పు తీసుకున్నట్లు నమోదయ్యింది. అధికారుల అలసత్వమో తప్పిదమో లేక కావాలనే చేశారో కానీ రైతులు లబోదిబోమంటున్నారు. తాము తీసుకోలేదని ఓవైపు మొరపెట్టుకుంటూనే 2 లక్షలు దాటడంతో రుణమాఫీకి అర్హత సాధించలేకపోతున్నట్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పూర్తి విచారణ జరిపి తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు.
10 ఏళ్ళ కింద తీసుకున్నాం. ఇప్పుడు ఈ మధ్యలో రానే రాలేదు. ఇప్పుడు రుణమాఫీ చూసేసరికి ఒకే పేరు మీద రెండు ఖాతాలు చూపెడతాయి. ఒకటి 58,000 చిల్లర ఒకటి, 76,000 చిల్లర ఒకటి. అంత మాకు వేరే యూనియన్ బ్యాంక్ ఉన్నది, అది వచ్చేలాగా అమౌంట్ పెరుగుతుంది, 2,90,000 దాకా అవుతుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే 90,000 చిల్లర మీరు కడితేనే గవర్నమెంట్ రుణమాఫీ వర్తిస్తుంది, లేకుంటే లేదంట.
నాకు మళ్ళీ డబల్ కానీ మా పరిసరాలు 2 సార్లు నాకు వచ్చింది సార్. 40,000 40,000 20,000 వడ్డీ వేసిండ్రు.
60,000 అయినాయి. ఇక నాకు మళ్ళీ డబల్ మళ్ళీ ఇంకోటి మళ్ళీ మార్క పరిశ్రమలు అని మళ్ళీ చేసిండు. మళ్ళీ వడ్డీ అదే 78,000 కానీ మళ్ళీ ఇంకోటి రికార్డులో మళ్ళీ నాకు రాసి పెట్టిండ్రు సార్. అడిగితే నేను రాసిస్తుండ్రు, తప్పు పడ్డది, పిల్లగాళ్ళు రాసిచ్చిండ్రు, వాళ్ళతో రాపించనా అని అంటాడు.
మేము తీసుకున్న లోను అప్పుడు 10 ఏళ్ల కింద తీసుకున్న అంత కొడితే 30-40 వేలు అంతకంటే ఎక్కువ తీసుకోలేదు. ఇప్పుడు 1,60,000 1,50,000 చూపిస్తుంది. దీనికి కారకులు ఎవరు అసలు? రెండు రెండు ఖాతాలు చూపిస్తాను. ఒక్క అకౌంట్ ఒక్క పేరు మీద రెండు రెండు అకౌంట్లు చూపిస్తున్నాయి. ఇంకో అకౌంట్ ఒక వ్యక్తి మీద 3 అకౌంట్లు చూపిస్తున్నాయి. తీసుకున్నది మనకి ఇక్కడ లేదు. సంతకం పెట్టి చూస్తే మనకు పూర్తి తెలుస్తుంది. దీనిలో దానికి చాలా ఒకతొక జరిగినట్టు మాకు అయినాయి.
సంతకాలు లెక్క రావు అప్పుడు.
మేము సంతకాలు పెట్టింది కరెక్ట్ అది, కానీ సంతకాలు లేని బాబా తీసుకున్నట్లు లెక్క అవి అంతా దీన్ని అది చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
పరకాల సొసైటీలో 2018 వరకే రైతులకు రుణాలు ఇచ్చారని, అప్పటి నుంచి కొత్త అప్పులు ఇవ్వలేదని పీఏసీఎస్ చైర్మన్ నాగయ్య తెలిపారు. గతంలోనే తప్పిదాలు జరిగి ఉండొచ్చని వివరించారు. ఆధార్ కార్డు విషయంలో పొరపాట్లు జరిగాయని, అవకాశముంటే సరిచేసి బాధితులకు న్యాయం చేస్తామని పీఏసీఎస్ సీఈఓ రమేష్ తెలిపారు.
ఈ డబుల్ పేర్లు బాపతి అనేది అంతా ముందే వీళ్ళు ఆ పీరియడ్ వాళ్ళది ఆ సిఓకు తెలుసు, ఏమైనా తెలుసు, కానీ మాకేం సంబంధం లేని విషయం అది. అదంతా సిఓకు తెలుసు. ఆ సిఓను అడిగి పూర్తి వివరాలు ఆయనే బాధ్యత వహించాలనేది చెప్పడం జరుగుతుంది.
ఆధార్ కార్డు పొరపాటు వలన రెండు అకౌంట్లు పడ్డాయి. ఎందుకంటే ఒక ఆధార్ కార్డు ఇద్దరి పేరు మీద కొట్టేవాళ్ళం పడ్డాయి పొరపాటు అది. ఆ పొరపాటు వలన రైతుకు డబల్ అకౌంట్ వస్తుంది. వాళ్ళకి అవకాశం ఉంటే మళ్ళీ సరి చేసే అవకాశం ఉంటే సరి చేసి చేస్తాం.
వరంగల్ జిల్లా వర్ధన్నపేటలో బ్యాంకు అధికారుల వల్ల రైతులు అసౌకర్యానికి లోనవుతున్నారు. ఖాతాలో 5,000 రూపాయలు నిల్వ ఉంటేనే మాఫీ మొత్తాన్ని ఇస్తామని బ్యాంకర్లు చెప్పడంతో తప్పనిసరి పరిస్థితుల్లో రైతులు నగదు జమ చేస్తున్నారు. అయితే అవి వడ్డీ కోసమా ఎందుకనేది చెప్పట్లేదని అధికారుల తీరుతో ఇబ్బందులు పడుతున్నట్లు రైతులు వివరిస్తున్నారు. షరతులు లేకుండా అర్హులందరికీ రుణ విముక్తి కల్పించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.